ఓం శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే నమః. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. వసుదేవుని యొక్క కుమారుడు, అలాగే కంసుణ్ణి చాణూరుణ్ణి సంహరించినటువంటి వాడు, దేవకీదేవికి పరమానందాన్ని ఇచ్చినటువంటి వాడు, జగత్తుకు గురువైనటువంటి వాడు అయినటువంటి శ్రీకృష్ణ పరమాత్మకు వందనం అని ఈ శ్లోకం తాలూకా అర్థం. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. సజ్జనులను రక్షించి అలాగే దుర్జనులను శిక్షించి ధర్మ సంస్థాపనకై నేను ప్రతి యుగంలో కూడా అవతరిస్తూ ఉంటాను అని శ్రీకృష్ణ పరమాత్మ తన భక్తులకు వరం ఇవ్వటం జరిగింది. విష్ణుమూర్తి సుమారుగా ఇరవై ఒక్క అవతారాలు ఎత్తడం జరిగింది. ఆ ఇరవై ఒక్క అవతారాల్లో పది అవతారాలు ప్రాముఖ్య ప్రముఖంగా మనం దశావతారాలుగా చెప్పడం జరుగుతోంది. ఈ దశావతారాల్లో కూడా శ్రీకృష్ణుని యొక్క అవతారం పరిపూర్ణమైనటువంటి అవతారం. ఈ అవతారంలో శ్రీకృష్ణుడు వారు అనేక లీలలు చేసి తన భక్తులని రక్షించడం జరిగింది. అటువంటి దేవదేవుణ్ణి ప్రార్థించేదే ఈ కృష్ణాశ్రయ స్తోత్రం అనేటువంటిది. దీన్ని వల్లభాచార్యుల వారు రచించడం జరిగింది. వీరు భక్తి తత్వజ్ఞులు, అంటే భక్తి మార్గంలో వెళ్ళినటువంటి ఒక భక్తులు, భక్త శిఖామణి. వీరు శుద్ధ అద్వైతాన్ని పాటించేటువంటి పుష్టిమతం అనేటువంటి దాన్ని స్థాపించడం జరిగింది. ఈయన పద్నాలుగు వందల డెబ్భై తొమ్మిదిలో కంకరవ అనేటువంటి గ్రామంలో లక్ష్మణ భట్టు దంపతులకి రెండవ కుమారుడిగా జన్మించారు. ఇతను వైష్ణవ మతాన్ని ఎక్కువగా ప్రాచుర్యం ప్రచారం చేయటం జరిగింది. ఇతను మధుర వద్ద బృందావనంలో కూడా కొంతకాలం నివసించడం జరిగింది. అటు ఆ విధంగా మధుర దగ్గర బృందావనంలో ఉన్నప్పుడు ఒకసారి కృష్ణ పరమాత్మ వీరి కల్లో కనిపించి, నేను గోవర్ధనగిరి పైన ఒక చోట శ్రీనాథ రూపంలో విగ్రహం నా విగ్రహం ఉంటుంది, దాన్ని తీసుకువచ్చి ప్రతిష్ఠించి పూజాదిక కార్యక్రమాలు చేసివలసిందిగా ఇతనికి ఆజ్ఞాపించడం జరుగుతుంది. ఆ విధంగానే వల్లభాచార్యుల వారు ఆ విగ్రహాన్ని కనుగొని ప్రతిష్ఠించి పూజాదిక కార్యక్రమాలు చేస్తూ చేశారు. దా అందువల్లనే వీరు స్థాపించినటువంటి పుష్టిమతాన్నే శ్రీనాథ మతం అని కూడా కొంతమంది పిలుస్తూ ఉంటారు. ఈ శ్రీనాథ మతం, శ్రీనాథ విగ్రహాన్ని స్థాపించిన తర్వాత కొంతకాలం అయిన తర్వాత ఈయన మళ్ళీ తిరిగి కాశీకి వెళ్ళిపోవటం జరుగుతుంది. ఈ స్తోత్రాన్ని మనం గనక ప్రతిరోజు కూడా నియమబద్ధంగా గనక చదువుకున్నట్లయితే శ్రీకృష్ణ పరమాత్మని దయ వల్ల అన్ని రకాలైనటువంటి ధర్మపరమైన కోరికలకు మనకి నెరవేరుతాయి. మనకు శ్రీకృష్ణ పరమాత్మ ఎల్లవేళలా అండగా ఉంటూ మహాభారతంలో ధర్మరా పాండవులను ఎలా రక్షించాడో అలాగే అలాగే మనల్ని కూడా రక్షిస్తారని తప్పనిసరిగా తెలియజేయటం జరిగింది. కాబట్టి భక్తులైనటువంటి మీరందరూ కూడా ఈ స్తోత్రాన్ని నియమబద్ధంగా చదువుకొని ఆ ప్రయోజనాలను పొందవలసిందిగా కోరుతున్నాను. ఓం సర్వమార్గేషు నష్టేషు కాలే చ కలిధర్మిణి పాషండ ప్రచురే లోకే కృష్ణ ఏవ గతిర్మమ మ్లేచ్ఛాక్రాంతేషు దేశేషు పాపైక నిలయేషు చ సత్పీడావ్యగ్రలోకేషు కృష్ణ ఏవ గతిర్మమ గంగాదితీర్థవర్యేషు దుష్టైరేవావృతేష్విహ తిరోహితాదిదైవేషు కృష్ణ ఏవ గతిర్మమ అహంకార విమూఢేషు సత్సు పాపానువర్తిషు లాభపూజార్థయత్నేషు కృష్ణ ఏవ గతిర్మమ అపరిజ్ఞాననష్టేషు మంత్రేషు వ్రతయోగిషు త్రిరోహితార్థదైవేషు కృష్ణ ఏవ గతిర్మమ నానావాద వినష్టేషు సర్వకర్మవ్రతాదిషు పాషండైక ప్రయత్నేషు కృష్ణ ఏవ గతిర్మమ అజామిలాదిదోషాణాం నాశకోనుభవే స్థితః జ్ఞాపితాఖిల మాహాత్మ్యః కృష్ణ ఏవ గతిర్మమ ప్రాకృతాः సకలాద్దేవ గణితానందకం బృహత్ పూర్ణానందో హరిస్తస్మాత్ కృష్ణ ఏవ గతిర్మమ వివేకధైర్యభక్త్యాది రహితస్య విశేషతః పాపాసక్తస్య దీనస్య కృష్ణ ఏవ గతిర్మమ సర్వసామర్థ్యసహితః సర్వత్రైవాఖిలార్థకృత్ శరణస్తత్సముద్ధార్థం కృష్ణం విజ్ఞాపయామ్యహం. కృష్ణాశ్రయమిదం స్తోత్రం యః పఠేత్ కృష్ణసన్నిధౌ తస్యాశ్రయో భవేత్ కృష్ణః ఇతి శ్రీవల్లభో బ్రవీత్. ఇది శ్రీమద్వల్లభాచార్య విరచితం శ్రీకృష్ణాశ్రయస్తోత్రం సంపూర్ణం. మీరు కూడా ఈ కృష్ణాశ్రయ స్తోత్రాన్ని ప్రతిరోజు వినండి. శ్రీకృష్ణుని అనుగ్రహం వల్ల అన్ని కోరికలు నెరవేరుతాయి. ఇక సనాతన ధర్మ ప్రచారంలో భాగంగా మనం ప్రతి వీడియో తర్వాత సనాతన ధర్మాన్ని గురించి, సనాతన ధర్మాల్లో ఉండేటువంటి ముఖ్యమైన విషయాల గురించి చెప్పుకుంటున్నాం. అలాగే ఈ వీడియోలో ప్రదక్షిణ గురించి, ప్రదక్షిణ ఎలా చేయాలనే దాని గురించి, ప్రదక్షిణలో ఉండేటువంటి గొప్పదనం గురించి మనం సంక్షిప్తంగా చెప్పుకుందాం.
ప్రదక్షిణ అనేటువంటి దాంట్లో ప్రతి అక్షరానికి కూడా ఒక అర్థం ఉంది. ప్ర అంటే పాపనాశనం, ద అంటే కోర్కెలు నెరవేర్చటం, క్ష అంటే జన్మల నుంచి, అనేక జన్మల నుంచి మనల్ని విమోచనం చేయటం, అణ అంటే జ్ఞానం ద్వారా ముక్తిని ప్రసాదించేది అని అర్థం. దీన్ని ప్రదక్షిణ అని మనం చెప్పుకోవటం జరుగుతోంది. అయితే ప్రదక్షిణలు అనేక రకాలుగా ఉంటాయి. అవి మొట్టమొదట మనం ఆత్మ ప్రదక్షిణం గురించి చెప్పుకుందాం. మనం ప్రతిరోజు కూడా పూజ అయిన తర్వాత మూడుసార్లు కుడివైపు నుంచి తిరిగి దేవునికి నమస్కారం చేస్తాం. అలాగే దేవాలయాల్లో కూడా మన ఆత్మ ప్రదక్షిణ చేసుకుంటాం. యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాప సంభవ అంటూ మనం పరమాత్ముణ్ణి మన తాలూకా అన్ని పాపాల నుంచి విముక్తి చేయమని ఆత్మ ప్రదక్షిణ ద్వారా ప్రార్థిస్తాం. అలాగే కొన్ని దేవాలయాల్లో కొంతమంది పాద ప్రదక్షిణ చేస్తామని మొక్కుకుంటూ ఉంటారు. అంటే పాదాలతో నడుస్తూ ఒక పాదం నుంచి ఇంకో పాదానికి ఎడమ లేకుండా మెల్లిగా మొత్తం ఆ దేవాలయం చుట్టూ తిరుగుతుండేటువంటి ఆచరించేటువంటి ప్రదక్షిణాన్ని పాద ప్రదక్షిణ అంటారు. అయితే దీంట్లో ఇంకో ప్రదక్షిణ కూడా ఉంది, దండ ప్రదక్షిణం అంటారు. అవ్యగ్ర చిత్తంతో అంటే దండ ప్రణామాలు చేస్తూ ఒకసారి పూర్తిగా సాష్టాంగ ప్రణామం చేస్తూ మళ్ళీ లేచి మళ్ళీ సాష్టాంగ ప్రమాణం చేస్తూ అలా సాగించేటువంటి ప్రదక్షిణాన్ని దండ ప్రదక్షిణం అంటారు. అలాగే ఇంకా అంగ ప్రదక్షిణం. ఈ అంగ ప్రదక్షిణ ప్రముఖమైనటువంటి దేవాలయాల్లో భక్తులు మనం చేస్తుండగా గమనిస్తూ ఉంటాం. ముఖ్యమైనవి తిరుమలలో చేస్తుంటారు. ఈ మనకున్నటువంటి అవయవాలన్నింటినీ కూడాను అంటే సాత్విక అవయవాలన్నింటినీ కూడా నేలకు తగిలేటట్టుగా చేస్తూ దొర్లుతూ ఆ గుడి చుట్టూ చేసేటువంటి ప్రదక్షిణాన్ని అంగ ప్రదక్షిణము అంటారు. అలాగే గిరి ప్రదక్షిణం, ఏదైనా ప్రముఖమైనటువంటి గిరి చుట్టూ తిరిగేటువంటి ప్రదక్షిణాన్ని గిరి ప్రదక్షిణం అంటారు. ఈ విషయమైనటువంటి ప్రదక్షిణాన్ని మనం అరుణాచల గిరి ప్రదక్షిణలో మనం చూడవచ్చు. అలాగే ఈ మధ్య సింహాచలం గిరి చుట్టూ ప్రదక్షిణ, అలాగే అన్నవరంలో గిరి ప్రదక్షిణ చేస్తున్నారు. కాబట్టి అలాంటి ప్రముఖమైనటువంటి కొండల మీద ఉండేటువంటి క్షేత్రాలలో ఈ గిరి ప్రదక్షిణ మనం చూస్తూ ఉంటాం. అలాగే శివాలయాల్లో చేసేటువంటి ప్రదక్షిణని చండ ప్రదక్షిణ లేదా చండీ ప్రదక్షిణ అంటారు. శివాలయాల్లో మనం మొట్టమొదట ధ్వజస్తంభం నుంచి సోమసూత్రం వరకు, సోమసూత్రం వరకు అంటే శివునికి అభిషేకం చేసినటువంటి జలం ఏదైతే వెళ్తుందో అక్కడ దాకా వెళ్ళి మళ్ళీ తిరిగి వచ్చి ధ్వజస్తంభం వద్దకు చేరుకుంటే ఒక ప్రదక్షిణ అవుతుంది. మామూలుగా శివాలయాల్లో పూర్తి ప్రదక్షిణ చేయకూడదు. ఎందుకంటే సోమసూత్రం దగ్గర ప్రమథగణాలు, ముక్కోటి దేవతలు ఉంటారు. వాటి మీద నుంచి వెళ్ళినట్టు ప్రదక్షిణ చేసినట్లయితే వాటిని తొక్కినటువంటి పాపం మనకు వస్తుంది. కాబట్టి మనం సోమసూత్రం నుంచి వెనక్కి తిరిగి మళ్ళీ ధ్వజస్తంభం దాకా చేరుకొని ప్రదక్షిణ చేస్తాం. ఈ విధంగా శివాలయాల్లో మనం చండ ప్రదక్షిణ లేదా చండీ ప్రదక్షిణను మనం చేస్తాం. అయితే ఈ ప్రదక్షిణలు చేసినప్పుడు మనం కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. అవేమిటంటే, శాస్త్రంలో ఒక ప్రదక్షిణ ఎలా చేయాలో చెప్పబడింది. ఒక నిండు గర్భిణీ స్త్రీ ఒక కుండ నిండా నీళ్లు పెట్టి నీళ్లు పోసుకొని దాన్ని భుజం మీద పెట్టుకొని చంకలో పెట్టుకొని ఆ ఎలాగైతే ఒక్క నీరు బిందువు కూడా తొనక్కుండా ఎలాగైతే నడుస్తుందో ఆ విధంగా ప్రదక్షిణ చేయాలి అని మనకి శాస్త్రంలో చెప్పబడింది. మనం స్పీడ్ వాకింగ్ చేసేటువంటి ప్రదక్షిణలు చూస్తూ ఉంటాం. భక్తులు వారి వారి కోరికలు నెరవేరిన తర్వాత లేదా నెరవేరటానికి పదకొండు, ఇరవై ఒకటి, యాభై నాలుగు, నూట ఎనిమిది ప్రదక్షిణలు చేస్తామని మొక్కుకుంటూ ఉంటారు. ముఖ్యంగా మనం చిలుకూరు బాలాజీదేవి బాలాజీ ఆలయంలో చూసినట్లయితే ప్రదక్షిణలు చేస్తుంటారు. అవి ఎలా ఉంటుందంటే ఏదో వాకింగ్ పోటీలు పెట్టినట్టు ఉండి ఎవరికంటే ముందు ఎవరు ముందు ప్రదక్షిణ వెళ్ళిపోదామా అన్నటువంటి దృష్టితో ఉంటుంది. అలాగే ఒక పుస్తకం తీసుకుంటారు లేదా ఒక కాగితం తీసుకొని దాని మీద ఒకటి, రెండు, మూడు అలాగే నూట ఎనిమిది వరకు వేస్తూ ఉంటారు. మనకి ప్రదక్షిణలో చేసేటప్పుడు గర్భగుడిలో ఉండేటువంటి దేవుడి మీదే మన తాలూకా దృష్టి అంతా ఉండాలి తప్పించి ఎన్నిసార్లు చేశామా, ఎవరికంటే ముందుకు వెళ్ళామా, కాగితాల మీద ఒకటి రెండులో వేసుకున్నామా అనేటువంటి దృష్టి ఉన్నట్టయితే మాకు దా మనకు దానికి తగిలినటువంటి తగిలినటువంటి తగినటువంటి ఫలితం రాదు. కాబట్టి ఈ దృష్టి అంతా ఈ విషయాలన్నింటినీ గమనించి భక్తులు ప్రదక్షిణలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకొని ఏ దేవాలయాల్లో ఏ ప్రదక్షిణలు చేయాలో తెలుసుకొని ప్రదక్షిణలు చేసినట్టయితే వాటి వల్ల వచ్చేటువంటి పరిపూర్ణమైనటువంటి ఫలం మనకు లభిస్తుంది. స్వస్తి.